గౌరవనీయులైన తెలంగాణ సీఎం గారికి నా యొక్క నమస్కారములు. నా గ్రామం ఉడతల, మండలం చిట్యాల, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. నేను గ్రామ పంచాయతీలో వర్క్ చేస్తున్నాను. నేను వాటర్ మ్యాన్గా విధులు నిర్వహిస్తున్నాను. మా జీపీలో డబ్బులు ఉన్నప్పటికైనా కూడా మా పై అధికారులు మాకు జీతం రాయటం లేదు. రేపు మాపు అని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తమరితో మనవి చేయనిది ఏమనగా, అయ్యా, ప్రతి నెల ఐదో తారీఖు లోపు మాకు నేరుగా మా అకౌంట్లో డబ్బులు పడే విధంగా మాపై దయ చూపగలరని మేము కోరుచున్నాము. వీరితోటి మాకు ఇబ్బంది అవుతుంది. ప్రతి నెల మేము వాళ్ళని బతిలాడవలసి వస్తుంది. నానా రకాల సాకులు చెప్తున్నారు మా పై అధికారులు, మా కార్యదర్శి కానీ వీరెవరైనప్పటికి కూడా ఎంపీఓ గారి దగ్గరికి పోయినప్పటికి కూడా మాకు సరైనగా మాకు పని సార్, మాకు తొమ్మిది వేల ఐదు వందలు సరిపోవడం లేదు. దానికి తోడుగా అదనంగా రెండు వేలు కలిపి ప్రతి నెల మాకు జీతం వచ్చే విధంగా సీఎం గారు చొరవ తీసుకోగలరని మేము ఈ వీడియో ద్వారా విన్నపించుకుంటున్నాం.